హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో పాకం పట్టే పని లేకుండా pongadalu ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. చూడండి, pongadalu అయితే ఈ విధంగా అయితే వస్తాయండి. మనం పాకం పడితే ఎలా ఉంటాయో అదే రుచిలో అయితే ఉంటాయండి. చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఒక కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకోండి. పిండి వంటలు చేసేటప్పుడు రేషన్ బియ్యాన్ని వాడామంటే మనకి బాగా వస్తాయండి. వీటిని శుభ్రంగా కడిగి మునిగేంత వరకు వాటర్ వేసుకుని మూత పెట్టి ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. తెల్లారేసరికి బియ్యం అయితే ఈ విధంగా నాని ఉంటాయండి. ఈ నీరంతా వంపేసి మళ్ళీ 2-3 సార్లు కడిగి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాంట్లో అరకప్పుకి కొంచెం తక్కువగా బెల్లాన్ని వేసుకుని కొంచెం వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకున్నామంటే పలచన అయిపోతుంది, చూసుకుని వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టుకుని నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కేలోపు చిటికెడు వంట సోడా వేసుకుని కలుపుకోవాలి. మరీ ఎక్కువ అయితే వేయకండి, ఎక్కువ వంట సోడా వేసారంటే నూనె అంతా పీల్చేస్తాయి. ఇప్పుడు నూనె కాగిందో లేదో చెక్ చేసుకుందామండి. నూనె అయితే ఇంకా కొంచెం కాగాలి. పిండి మరీ పలచగా ఉండకూడదండి, అలా అని మరీ గట్టిగా కాకుండా ఉండకూడదు. మనం దోశల పిండి కంటే కొంచెం థిక్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గుంట గరిటె తీసుకుని ఈ విధంగా వేయండి. చూడండి ఎలా అయితే పొంగుతున్నాయో. నూనె వేడిగా ఉంది కాబట్టి బాగా వస్తున్నాయండి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మరి లో ఫ్లేమ్లో వేసారంటే నూనె చల్లారిపోయి pongadalu అనేవి సరిగ్గా రావు. నూనె వేడిగా ఉన్నప్పుడు చూసుకుని వేసుకోండి. ఇలా వేగిన వాటిని నూనె అంతా వాడిపోయేటట్లుగా ఒక గిన్నెలో వేసుకోండి. మనం మిక్సీ పట్టేటప్పుడు పిండి కనుక లూజ్ అయిందంటే కొంచెం మైదా పిండి కానీ వరిపిండి కానీ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. ఈ పొంగడాల్ని పాకం పెట్టి చేయాలంటే పాకం కుదురుతుందో లేదో అని భయపడాలండి. దీనికి అలాంటిది ఏమీ ఉండదు. చాలా సులువుగా వీటిని ఎన్నైనా చేసేయచ్చు. వీటి టేస్ట్ కూడా మనం పాకం పట్టి చేస్తే ఏ విధంగా అయితే ఉంటాయో అదే విధంగా ఉంటాయండి. ఇలా ఎన్ని పొంగడాలనైనా ఈజీగా చేసేయచ్చండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వెళ్ళడమే. నూనె కూడా ఎక్కువగా పీల్చలేదు చూడండి. వీటన్నిటిని ఒక జాలీ గిన్నెలో వేసుకుని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకున్నామంటే 20 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఈ పండక్కి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.